ఎట్లున్నావో ఏ తిరుగున్నావో ఎరుకన్న చెయ్యరమావో, రంగుల కొంగు నిండుగా కప్పి వస్తుంటే నువ్వు దర్గకి, మనిషి నండి నేను మాణిక్యమన్నారు నన్ను, నీవు రాయే రాయే రాముల నేను జస్తే వస్తవ చెప్పే.
హాయ్, హలో, నమస్తే. Village TV తీరొక ముచ్చట చూస్తున్న మీ అందరికీ దండాలు. ఇవాళ మనం చెన్నూరుకు వచ్చేసినాం. ఇది వచ్చేసి మంచిర్యాల జిల్లా. ఇక్కడ ఒక మధురమైన గాన కోకిల వాయిస్ని ఇవాళ మన Village TV ప్రేక్షకులకి వినిపించబోతున్నాము. తను వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమ్ అండి. అది ఒకసారి మీకు కూడా లింక్ షేర్ చేస్తాను, చూసేయండి. ఎప్పటిలాగే కళాకారులందరినీ మీరు ఎలాగైతే ప్రోత్సహిస్తున్నారో మన ఛానల్లో చూసి తనను కూడా ప్రోత్సహించి మీ యొక్క ఎంకరేజ్మెంట్, మీ యొక్క సపోర్ట్ ఇచ్చి వీలైనంత షేర్లు, లైక్లు కొట్టి తనకి కూడా మంచి లైఫ్ వచ్చేలాగా ఎంకరేజ్ చేస్తారని భావిస్తూ చలో ఇంకా తన పాటల్లోకి వెళ్ళిపోదాం.
మట్టి మనిషి నండి నేను మాణిక్యమన్నారు నన్ను, మట్టి మనిషి నండి నేను మాణిక్యమన్నారు నన్ను, పల్లె కోయిలమ్మ తెల్లవారి కూసే కూతే నా పాట.
యా, హాయ్ రా సంధ్య, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, నమస్తే. బాగున్నా అక్క.
ఒక్కసారి Village TV ప్రేక్షకులకి నీ నోట నీ పరిచయం.
అందరికీ నమస్తే. నా పేరు సంధ్య, మాది మంచిర్యాల జిల్లా చెన్నూరు.
ఓకే, ఎక్కడ ఉంటారు అంటే ఉండడము చెన్నూరులోనే ఉంటారు.
చెన్నూరులోనే ఉంటాం అక్క.
అమ్మ వాళ్ళది ఎక్కడ?
చెన్నూరే.
అత్త వాళ్ళది కూడా చెన్నూరే.
అవును.
సేమ్. ఎన్ని ఇయర్స్ అయింది మీ మ్యారేజ్ అయ్యి?
9 ఇయర్స్ అవుతుంది అక్క.
ఓకే, పిల్లలు?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరు అబ్బాయిలు. సపోర్ట్ ఎలా ఉంటుంది మీ ఇంట్లో అక్కడ, అత్త వాళ్ళ సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కానీ?
బాగుంటుంది అక్క. అందరూ మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తారు పాడమని. వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ముందుకు వచ్చిన, పాడుతున్నా.
ఓకే, సూపర్. చాలా బాగుంది నీ వాయిస్. నేను మొదట ఇన్స్టాగ్రామ్లో విన్నప్పుడు అసలు ఇంత అద్భుతమైన వాయిస్ ఉంది, ఎందుకు ఇంకా తను ఇంకా బయటకు రాలేదు అన్న ఉద్దేశంతో ఈరోజు మనం స్పాట్ ఇక్కడికి వచ్చేసినాం అన్నమాట. ఎలాగైనా సరే, ఎంత కష్టమైనా సరే, చాలా డిస్టెన్స్ వస్తుంది నేను ఉండే ప్లేస్ నుంచి ఇక్కడికి రావాలి అంటే. పొద్దున్నే లేసుకొని జర్నీ చేసుకొని వచ్చేసరికి ఈ టైం ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది. సో ఎనీవేస్ తన పాటను బయటకు తేవాలి, తనను వెలుగులోకి తేవాలి, తనకి చాలా ఆపర్చునిటీస్ రావాలి అన్న ఉద్దేశంతో వచ్చేసినాం. ఇంకా ఇదంతా మీ చేతిలోనే పెట్టేస్తున్నా ఈ ఫుటేజ్తోని, మీరే నిర్ణయం చేసేయండి తన లైఫ్ని. సో అరే, మొదట నువ్వు పాడినటువంటి పాట ఏంటి, అసలు నీకు ఎవరు నేర్పించారు?
నాకు మా నాన్న నేర్పించండి అక్క సాంగ్.
ఓకే, అంటే ఎంత వయసు అప్పుడు?
తన నాకు 10 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి
10 ఇయర్స్ అప్పటి నుంచి పాడుతున్నావా?
పాడుతున్నా.
ఓ గ్రేట్.
మా నాన్న కోరిక అక్క, అది మా నాన్న కోరిక, నువ్వు పాడాలి ఖచ్చితంగా అంటే తన కోరిక మేరకు ఇట్లా పాడుతున్నా.
ఓకే, ఓకే. మరి మొదట నేర్చుకున్న సాంగ్ ఏంటి?
మొదట నేర్చుకున్నది సిన్నారాములమ్మ సాంగ్.
లేటెస్ట్ సాంగ్ ఈ మధ్య కాలంలో.
అంటే అప్పుడు వేరే సాంగ్స్ పాడేదాన్ని అక్క, కాకపోతే ఇప్పుడు పాడి నేను ముందుకెళ్ళింది ఈ సాంగ్ ఎక్కువ నేర్చుకున్నది.
ఓకే, పేరు తెచ్చిపెట్టిన సాంగ్ ఇది.
అట్లా
సో మనోళ్ళ కోసం ఒకసారి పాడేస్తావా?
పాడేస్తక్క తప్పకుండా.
చలో డన్.
నీలోని ప్రేమంతా నాలోను దాచుంచా, నా మనసు గెలిచినోడా, నీతో నా గురుతులు పదిలంగానే ఉంచా నా ఏలు వట్టేటోడా, నిదురలో నా కూడా నీ పేరే నీ తలిచా నా కంటి రెప్పైనోడా, నీతోనే దూరంగా నేనుండలేనంటూ నీ సింత సేరానురా, నన్నేలుకురాదురా, ఊపిరవుతాను నీకురా, నువ్వు లేక నేనురా, నాలోని ప్రాణమే నీవురా.
ఓకే, ఒక బీట్ సాంగ్, పల్లె పాట నీకు నచ్చింది, ఇష్టమైంది.
తప్పకుండా అక్క. పాలలు పాలలు పాకులడంగా, పాలలు మేనులు గోసులడంగా, పాలలు పాలలు పాకులడంగా, పాలలు మేనులు గోసులడంగా, తడిబట్ట అడివెట్టి పొడిబట్ట ముడివెట్టి ఒక్కటే గుద్దు గుద్దిండే వాడు, ఒక్కటే గుద్దు గుద్దిండే, ఒక్కటే గుద్దు గుద్దిండే వాడు, ఒక్కటే గుద్దు గుద్దిండే. ఆడోళ్ళు ఆడోళ్ళు అంత గూడంగా గురిగింజ గుమ్మాడి ఆటలాడంగా, ఆడోళ్ళు ఆడోళ్ళు అంత గూడంగా గురిగింజ గుమ్మాడి ఆటలాడంగా, గునుకు పువ్వులతోటి అలికే జబ్బల మీద ఒక్కటే గుద్దు గుద్దిండే వాడు, ఒక్కటే గుద్దు గుద్దిండే, ఒక్కటే గుద్దు గుద్దిండే వాడు, ఒక్కటే గుద్దు గుద్దిండే.
Wow, super super super, చాలా అద్భుతంగా ఉందిరా వాయిస్. అసలు నేను ఒకటికి 10 సార్లు చెప్పకుండా ఉండలేకపోతున్నాను వాయిస్ గురించి అసలు. ఓకేరా, ఈ పాట వచ్చా? కమ్మాలొద్దు ఒక్కసారి మన కోసం.
వచ్చక్క. మేడాలొద్దు మిద్దెలొద్దు లారీలొద్దు కారులొద్దు ఆయి బాయి సూపులొద్దు అయినంగా ఉండోడొద్దు, సింతాకు పుస్తే గడితే ఓదరో తాటాకుల గుడిసెలుంటనాదొరా, సింతాకు పుస్తే గడితే ఓదరో తాటాకుల గుడిసెలుంటనాదొరా, కమ్మాలొద్దు బుట్టాలొద్దు కాటుక డబ్బీలు వద్దు పాపిట బిల్లాలు వద్దు పక్కా పుల్లాలు వద్దు, నువ్వు సల్లంగా ఉంటే చాలు నాదొరో సైరకు సై అంటే చాలు ఓదొరో, సల్లంగా ఉంటే చాలు ఓదొరో సైరకు సై అంటే చాలు నాదొరా, రంగు రంగు సిరాలొద్దు రాను బోను కరుసులొద్దు రాజా భోగాలు వద్దు రాణి వాసాలు వద్దు, నీ సిటికనేలు సోపనైతే ఓదొరో సచ్చేదాకా సాదుకుంటా నాదొరా, సిటికనేలు సోపతైతే ఓదొరో సచ్చేదాకా సాదుకుంటా నాదొరా.
Wow, super super super. ఈ పాట వచ్చా? చక్కెరెంత బొక్కినా సప్పగుంటదో రాదా?
రాదక్క,
నేర్చుకోలే?
నేర్చుకోలేదు, రాసుకున్నా 2-3 సార్లు చూస్తే వస్తుంది.
ఓకే, సో ఓకే, ఇప్పుడు ఒక సాంగ్ ఒసే రాములమ్మ సినిమాలో ఒక పాట పాడావు, నేను దానిలో వీడియోస్లో చూశాను.
అవునక్క.
ఒక్కసారి చిన్న బిట్.
పరుగు పరుగు పాయలోన పైకి పైకి తేలుతుంటే నురగ తీరుగా ఉన్నవే ఓ రాములమ్మ, విచ్చుకొని మొగ్గవోలే పచ్చి పాల నిగ్గువోలే ముచ్చటేసి పోతున్నావే ఓ రాములమ్మ. వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో ఆ ఊర్లలో, వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో ఊర్లలో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పదిలంగుండాలే, భూమి తల్లి సాక్షిగా క్షేమంగుండాలే, సూర్యుడే నీ వంక సేరి చూసేనమ్మా ఓ సేరాములమ్మ.
Wow wow, super super super. Old trend కూడా చాలా బాగుంది, melodious voice and so sweet of you. So ఇట్లా సాడ్ సాంగ్లో ఒక పాట లేటెస్ట్ది.
పాడతాక్క. నాపై మనసు పడి నీకేం లాభం, నీపై మనసు పడితే ఓర్వదే లోకం, నాపై ప్రేమ పెంచుకోకే దీపం, చిమ్మా చీకటైపోతది లోకం, నువ్వే ఆకాశమంతా నేనే నీ చెంత ఎంత, నువ్వే ఆ మేడలోనా నేనే నీ నీడలోనా, నీతో ఏడడుగులు వేయలేనులే, నీతో జీవితమే పంచుకోనులే, మెల్లో మూడు ముళ్ళు వేయలేనులే. ఓకే.
వావ్, బాగుంది బాగుంది. ఈ పాట ఇంకా బయటకు రాలేదనుకుంటా,
రాలేదక్క, ప్రోమో వచ్చింది అంతే.
ప్రోమో బెటర్ అంత యూట్యూబ్లో. సో ఇంకా ఈ పాట తేరి మేరీ కదా, అల్లా హే అల్లా, చలో ఒకసారి.
వచ్చు వచ్చక్క. రంగుల కొంగు నిండుగా కప్పి వస్తుంటే నువ్వు దర్గకి, అల్లా పిలిచినా అనిపించెనే పిల్ల, నాదాని వాని నాడెలు కట్టి తీర్చానులే మొక్కుని, పిల్ల కలిపినే మన బంధమే అల్లా, నల్లని ముసుగులో తెల్లని మనసుతో నిండుకున్నవే నా నిండు జన్మలో, ఆసుమా మేలే నాజుమా అందదే ఏదో మిల్ జయే వఫాయేతో అల్లహే అల్లా, ఆ అందాల కన్నుల్లో కన్నీళ్లకు అల్లహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లహే అల్లా, ఆ అందాల పెదవుల్లో చిరునవ్వుకు అల్లహే అల్లా, నేనే కారణమవుతాను ప్రతి జన్మకు.
అల్లా హే అల్లా. Wow, super. అసలు చాలా మంది రింగ్ టోన్స్ కూడా ఇదే కదా అప్పుడు ఆ టైంలో ఈ పాట వచ్చిన స్టార్టింగ్లో రింగ్ టోన్స్ కానీ ఎవరి ఇంట్లో చూసినా ఎవరి ఫోన్లో చూసినా ఇదే మోగుతూ ఉండేది ఎప్పుడు.
అవునక్క, అవును అవునక్క,
సో ఇంకొక సాంగ్ ఉంటుంది కదా సేమ్ వర్షన్లో, చలో.
ఉంటుంది, పాడతా అక్క. ఓ తేరీ మేరీ కథ రాసిండో దేవుడు కదా, ఆయనకేం తెలుసు నా బాధ, ఓ తేరీ మేరీ కథ ఒకటయ్యే పెళ్లితో కదా, నీకేం తెలుసు నా బాధ. ఎంత ప్రేమించాను ఎంత పూజించాను నాకు తప్ప ఎవరికి తెలుసే. నువ్వు కోరుకుందే జరగని నిన్ను కోల్పోతుందని నువ్వు చిన్నబోతే చూడలేనే. రాసుంటే నారాతలో సీత దాటవుగా నే గీసిన గీత, తెలుసుంటే నీ మనసులో గోసా పడపోదే నీ మీదనే ఆశ. ఓ తేరే మేరే కథ రాసిండో దేవుడు కదా, ఆయనకేం తెలుసు నా బాధ.
వావ్! సూపర్ అసలు. ఈ పాటలన్నీ మీ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీ హస్బెండ్ వింటారు కదా, తను ఏం ఎక్స్ప్రెస్ చేస్తారంటే ఏమంటారు ఇట్లాంటి సాడ్ పాటలు విన్నప్పుడు?
వింటారక్క. ఏం లేదక్క, ఈ జనరేషన్ నడిచేదే ఇది కదా ఇప్పుడు.
<laughs>
కాకపోతే ఇక ఉన్నప్పుడు హస్బెండ్ ఉన్నప్పుడు మాత్రం పాడలేను, నువ్వు పక్కకి వెళ్ళు అని చెప్పేసి
తను బయటికి వెళ్ళాక పాడుతుంటావు.
పిల్లలు ఉన్న బయటికి వెళ్ళి ఒక 2 నిమిషాలు అని చెప్పేసి ఫోన్ ముందు పెట్టేసుకొని పాడతా.
ఓకే.
ఎవరైనా ఉంటే కొంచెం తడబడతా, ఏవో 2-3 సార్లు
ఇప్పటికైనా భయం పోయిందా లేదా? ఇప్పుడు ఆల్రెడీ ఇన్ని లక్షల మంది చూస్తున్నారు ఇప్పటికి.
పోయిందక్క. ఇప్పుడు పోయిందక్క.
<laughs> సో అట్లా మెల్లిమెల్లిగా భయాన్ని పొడగొట్టుకోవాలి. సో నెక్స్ట్ ఎక్కువగా నువ్వు ఈ సింగర్ పాట అయితే బాగుంటుంది నాకు, తను ఇన్స్పైర్ అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారక్క.
ఎవరు?
ఈ మేల్ సింగరే హనుమంత్ యాదవ్ అని.
ఫీమేలా మేలా? హనుమంత్ యాదవ్ సాంగ్స్ ఎక్కువగా వింటావా?
ఆ అన్న సాంగ్స్ అంటే ఎక్కువ ఇష్టం, ఎక్కువ వింటా.
ఓకే ఓకే. ఏ పాట ఎక్కువ ఇష్టపడతావు?
ఇది జాను అక్కతో తీసిండు కదా ఒక సాంగ్, కుక్క లెక్కనైనా చూడే ఇడువక పక్కనే తోడుంటే జాలే, మంచమెక్కిన ముసలిదానోలే సలిబువ్వ వెట్టైనా జాదుకుంటాలే, నా గుండెను నీకోసం ఎన్నడూ పైసా దారిలాగా పరువనే లేదే, సచ్చంగానే నిన్ను మెచ్చంగా నువ్వు వచ్చి రాకున్న సావు పర్వాలేదే, కయ్యాలెందుకే ప్రేమలా వెయ్యి కల్లాలే మన మధ్యలా, నీ కాలి కింది నేను సెప్పులా చెప్పినట్టే పడి ఉంట సెత్తలా, సెమట దడిపిన నీ సిర కొంగులా ఆలి తలదాసుకుంటానే రాములా, నువ్వు రాయే రాయే రాములా, నేను జస్తే వస్తావా చెప్పే ఇప్పుడే ఈడనే చచ్చిపోతా, అట్టగూడా నువ్వు ఒప్పుకుంటే సప్పకూడోలే వాసిపోతా, నేను జస్తే వస్తావా చెప్పే ఇప్పుడే ఈడనే చచ్చిపోతా, అట్టగూడా నువ్వు ఒప్పుకుంటే సప్పకూడోలే వాసిపోతా, నీ అందాన్ని నే చూడలేదే నీలోనే అమ్మని చూసుకున్నానే, నీ ఏలు బట్టి ఏడు అడుగులెత్తానని ఆశల్ని పెంచుకున్నానే, నా సెయ్యంట నువ్వుంటూ సైగొత్తో సయ్యంటే శానానే ప్రేమున్నదనుకుంటేనే, సద్ది బువ్వ తింటూ శరణబడితే నెత్తి గొట్టి నీళ్ళు దాపి తినిపిస్తేవే, సావైతున్నదే లోపల నేను సేదై తినని సోపుల, నిన్ను సేరుతనో లేనో జన్మల సావు తప్పదే నాకీ బాధల, కొంత సోటితే నీ సిట్టి గుండెల నీలో సగమైతనే చిన్ని రాముల.